హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ ఈరోజు ఒక వెరైటీ ప్లేస్కి వచ్చానండి. ఇది variety place food fair festival జరుగుతుంది. ఈ ఫుడ్ ఫెయిర్ ఫెస్టివల్లో డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీ యొక్క ఫుడ్ దొరుకుతుందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫుడ్ గైస్కి అయితే చాలా చాలా వెరైటీస్, వాళ్ళు తిన్న వాళ్ళకి తిన్నంత. ఎక్కువ నాన్ వెజిటేరియన్స్ ఉంటారు. నాన్ వెజిటేరియన్స్కి ఇది ఫేవరెట్ ప్లేస్ అని అనుకోవాలి. వెజ్ చాలా చాలా తక్కువ అండి. వెజ్ తినే వాళ్ళు అసలు ఇక్కడికి రాకపోయినా పర్లేదు, ఎందుకంటే వెరీ రేర్, ఒక వడ తప్పక మనకు ఎలాంటి ఐటమ్స్ దొరకదు. చూడండి, ఇక్కడ చాలా డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ యొక్క ఎక్కువ ఎక్కువగా నాన్ వెజిటేరియన్ అండి. చికెను, బీఫు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఫోర్కు, అన్ని అన్ని మీట్స్ తోటి డిఫరెంట్ వెరైటీ ఆఫ్ ఫుడ్డీస్ ఇక్కడ తయారు చేస్తారు ఈ ఫెయిర్ ఫెస్టివల్లో. సో ఈ ఫెస్టివల్ తినడానికి చాలామంది వస్తారు, ఎందుకంటే ఇక్కడ singapore are Malay people ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళకి వాళ్ళు ఎక్కువ నాన్ వెజిటేరియన్ రిలేటెడ్ ఐటమ్స్ తింటారు కాబట్టి వాళ్ళకి ఫేవరెట్గానే ఉంటుంది ఇది. బట్ మనలాంటి వాళ్ళకి స్పెషల్గా వెజ్ వెజ్ తినాలనుకునే వాళ్ళకి కంపల్సరీగా ఇక్కడికి రాకపోయినా పర్లేదు, ఖచ్చితంగా వెజ్ వెజిటేరియన్స్ ఫుడ్ అనేది దొరకదండి ఇక్కడ. చూడండి, నేను కంప్లీట్గా కవర్ నేను నేను వెజిటేరియన్ వెజ్ కోసం నేను చాలా చోట్ల ట్రై చేశాను. బట్ ఏ ఏది ఎత్తుకున్నా కూడా మినిమం నాన్ వెజ్ మీట్ అనేది మిక్స్ అయ్యి ఉందండి. ఆ మీట్ అనేది మిక్స్ అయ్యి ఉంది కంప్లీట్గా. ఇది డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ అని అనుకోవాలి. నాన్ వెజిటేరియన్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ చాలామంది ఫుల్ క్రౌడెడ్గా ఉందండి. ఇది మోస్ట్లీ ఆఫ్టర్నూన్ తర్వాత మాత్రమే ఇది స్టార్ట్ అవుతుంది. డే టైంలో ఏముండదండి. ఈవినింగ్ ఈవినింగ్ ఫుల్గా అంటిల్ టెన్ వరకు ఫుల్గా నడుస్తుంది. ఎక్కువ మంది ఇక్కడే తినడానికి ప్రయారిటీ ఇస్తారు. మోస్ట్లీ సింగపూర్లో ఎవరు ఫుడ్ చేసుకోవడానికి ప్రయారిటీ ఇవ్వరు. సో అవుట్ సైడ్ తినడానికి మాత్రం ప్రయారిటీ ఇస్తారు. ఫుడ్డే కాదండి, ఇక్కడ different different varieties of shopping కూడా మనం చేసుకోవచ్చు. క్లాత్ షాపింగ్ అనేది అండ్ చిన్నపిల్లలకి మోర్ ఎంటర్టైన్మెంట్ ప్లేస్ కూడా అండి. వాళ్ళని ఇక్కడ ఒక ఒక చిన్నపిల్లల రిలేటెడ్ మోర్ షాపింగ్స్ ఉన్నాయి. అండ్ అన్ని అన్ని షాపింగ్స్, క్లాత్ షాపింగు, ఏమన్నా ప పర్సులు కావాలన్నా ఏం కావాలన్నా షాపింగ్ ఇక్కడ చేసుకోవచ్చండి. చేసుకోవచ్చు. ఇది నైస్. ఇది అప్పుడప్పుడు ఇక్కడ ఇలాంటిది అరేంజ్ చేస్తారండి. చూడండి, ఇది ఒక వెరైటీ. అంటే చిన్నపిల్లలకి ఎంటర్టైన్మెంట్, చిన్నపిల్లలకే కాదు పెద్దలకు కూడా లిటిల్ బిట్ ఎంటర్టైన్మెంట్. చూడండి, మీరు ఎప్పుడు ఇలాంటిది ఎక్కడైతే ఒకసారి కమెంట్ చేయండి, ఎంతమంది ఇలాంటి దానిపైన ఆడుకున్నారో. చూడండి, ఇక్కడ కంప్లీట్గా డిఫరెంట్ క్లాత్స్ ఉన్నాయి. సింగపూర్లో క్లాత్స్ అనేది వెరీ క్వాలిటీగా ఉంటాయండి. మీరు ఎప్పుడైనా వచ్చినా పర్చేస్ చేయండి. డెఫినెట్గా ఇది వెరీ కాస్ట్లీ, అది నో డౌట్ దాంట్లో. బట్ అదంత వర్తబుల్ కూడా. మీరు క్లాత్స్ తీసుకున్నా కూడా ఇక్కడ చాలా చాలా long term worthable, long term వస్తాయి. మీరు ఇక్కడ తీసుకుంటే హై క్వాలిటీగా ఉంటాయి. మీరు మీరు ట్రై చేయండి. అట్లీస్ట్ ఒక వన్ టీ ఒక వన్ టీ షర్ట్ are లేడీస్కి అయితే డిఫరెంట్ వాళ్ళకి నచ్చిన ఐటెం తీసుకొని ఒకసారి ట్రై చేయండి. చూడండి, డిఫరె అన్ని అన్ని వెరైటీస్ ఎక్కడ చూసినా mostly Japanese item, Malay item. Japanese item and Malay ఐటమే కాదండి, చైనీస్ ఫుడ్ కూడా ఇక్కడ ఎక్కువగా దొరుకుతుంది. వాళ్ళ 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 ఫుడ్ మీల్స్ ఎలా ఉంటాయంటే ముక్కలైందే ముద్ద దిగదని మన తెలుగులో సామెత ఉంది కదా, అలా ఉంటుంది. వాళ్ళు నాన్ వెజ్ ఫుల్గా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ స్టైల్లో తింటారండి. ఆ వెరైటీ స్టైల్ మనం కూడా తినలేము. వాళ్ళు నాన్ వెజ్ నాన్ వెజ్ కంప్లీట్గా వాళ్ళకి బీఫ్ అంటే నాన్ వెజ్, చికెన్ అంటే వాళ్ళకి వెజ్తో సమానం, ఆ విధంగా ఉంటుంది. ఇంకా ఎగ్ అంటే ఎలా ఉంటుందో మీరే థింక్ చేయండి, ఆ విధంగా ఉంటుంది. దాంతోపాటు పిల్లలకి డిఫరెంట్ డిఫరెంట్ టాయ్స్ ఉన్నాయండి ఇక్కడ. ఈ టాయ్స్ అనేది ఇక్కడ కంప్లీట్ ఇది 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 ఒక కైండ్ ఆఫ్ ఎ గేమ్ అండి. మనం కంప్లీట్గా ఇవి మనం కొన్ని కాయిన్స్ వేసుకొని ఇక్కడ మనం కొంచెం చోప్ ప్లే చేసి ఎవరికి ఏ టైప్ ఆఫ్ టాయ్ కావాలనో ఆ టైప్ ఆఫ్ టాయ్ గెలుచుకోవాలి. చూడండి, కొన్ని మిషన్స్ ఉన్నాయి. ఇలాంటి మిషన్స్లో మీరు ఎప్పుడన్నా ఆడి గెలిచిన పట్ల అయితే ఒకసారి ఎవరైనా కామెంట్ చేయండి. కంప్లీట్గా ఇక్కడ చిన్నపిల్లలకి ప్రయారిటీ ఎక్కువ ఉంటుంది. ప్రయారిటీ అంటే వాళ్ళకి నచ్చిన different different cartoons, different different toys ఇక్కడ దొరుకుతాయండి. మోస్ట్లీ అన్ని అన్ని వెరైటీస్ దొరుకుతాయి, బట్ ఇవి ఎక్కువ ఉన్నాయి ప్రస్తుతానికి ఇక్కడ ఈ లొకేషన్లో. ఈ ఫుడ్ ఫెయిర్లో నేను కూడా ఒక ఐటెం ట్రై చేశానండి, చాలా బాగుంది. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం please subscribe my channel. Thank you.